Hi everyone, welcome back to my channel Sairam S R. Last వీడియోలో జలియన్ వాలా బాగ్ పార్ట్ వన్ అప్లోడ్ చేశాను కదా, సో అది ఇంతవరకు ఎవరైతే చూడలేదో అది చూసేసేయండి. అండ్ పార్ట్ టూలో యాక్చువల్గా జనరల్ డయ్యర్ వచ్చిన తర్వాత ఏం జరిగింది, అసలు ఈ యుద్ధం జరగడానికి మెయిన్ రీజన్ ఏంటి అనేది డిస్కస్ చేసుకోబోతున్నాము. ఇప్పుడు చూపిస్తున్న పిక్లో ఆయనే జనరల్ డయ్యర్. ఈయన వలనే జలియన్ వాలా బాగ్ ఉదంతము జరగడం జరిగింది అన్నమాట. ఇప్పుడు చూపిస్తున్న బావి ఉంది కదా, ఇందులోకి మన వాళ్ళు జనరల్ డయ్యర్ కాల్పుల నుంచి తప్పించుకొని ఇందులో ప్రాణాలు కాపాడుకుందామని చెప్పేసి దూకారనమాట. బట్ అందులోకి దూకిన వాళ్ళందరూ చనిపోవడం జరిగింది. ఆ బావి మొత్తం కంప్లీట్గా రక్తపు మడుగులతో నిండిపోయింది. అండ్ ఇప్పుడు చూపిస్తున్న గల్లీ ఉంది కదా, అదే జలియన్ వాలా బాగ్ ఎంట్రన్స్. ఆ గల్లీలో నుంచే డయ్యర్ తన సైన్యంతోకి లోపలికి వచ్చాడనమాట. తర్వాత ఆ ద్వారాన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు బయట చూస్తున్నారు కదా, ఉదాంతం అంతా అయిపోయిన తర్వాత బయట ఉన్న పంజాబ్లోని జనాలను కూడా ఈ విధంగా చంపడం జరిగింది. కొంతమందిని తాళ్లతో లాగి కట్టేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాము. అండ్ నేను అక్కడ కొన్ని దిగిన పిక్స్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫారెనర్ రాగానే ఇట్లా మేము కొన్ని పిక్స్ దిగామన్నమాట. సో అక్కడికి వెళ్ళి ఈ స్టోరీ అంతా తెలుసుకున్న తర్వాత చాలా గ్రేట్ ప్లేస్కి వచ్చాము, విజిట్ చేసుకున్నాము అనే ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. మీరు కూడా వెళ్ళినప్పుడు ఈ
కంపల్సరీ విజిట్ చేయవలసిన ప్లేస్ జలియన్ వాలా బాగ్. అండ్ బ్రిటిష్ వాళ్ళ చేతులలో మన వాళ్ళు ఎంత దారుణ పరిస్థితుల్లో, నిరుత్సాహ పరిస్థితుల్లో చనిపోయారు అనేది వింటుంటే, చూస్తుంటే, హిస్టరీ చదువుతుంటే చాలా బాధ అనిపించింది అనమాట. అండ్ గూస్ బంప్స్ వచ్చినాయి ఇట్లా. సో ఇంత గ్రేట్ ప్లేస్ని నేను విజిట్ చేసినందుకు I felt very happy. నేను ఎప్పుడో టెన్త్ క్లాస్లో హిందీలో చదివిన ప్లేస్ని ఇప్పుడు డైరెక్ట్గా విజిట్ చేశాను అనమాట. సో మీరు కూడా ఈ ప్లేస్ని విజిట్ చే చేయండి. అంత హిస్టరీ, అంత క్రియేట్ చేసిన హిస్టరీ దగ్గరికి మనం వెళ్ళడం గ్రేట్ఫుల్ అనమాట. అండ్ ఇప్పుడు చూపిస్తున్నాం కదా ఆ స్తూపము, మన జలియన్ వాలాబాగ్లో చనిపోయిన వాళ్ళందరి జ్ఞాపకార్థం కోసం ఆరు పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మించడం జరిగింది. నేనేదో ఇట్లా పిక్స్ తీసుకుంటుంటే ఆ స్తూపం దగ్గర ఈమె నన్నే పిక్స్ తీస్తున్నారు అన్నట్టుగా పోజ్ ఇచ్చింది అనమాట. సో సరేలే అన్నట్టుగా పిక్స్ తీశాను. అండ్ ఈ వీడియో మొత్తం చూసేయండి.
జనరల్ డయ్యర్ ఆ మైదానంలోకి వచ్చి ఒకే ఒక మాట చెప్పిండు తెలుసా, అదేంటంటే ఫైర్ అని. జనరల్ డయ్యర్ ఆదేశాలు రాగానే సైనికులు కాల్పులు మొదలుపెట్టారు. ఫిఫ్టీ రైఫిల్స్తో జనరల్ డయ్యర్ జలియన్ వాలాబాగ్కు చేరుకున్నాడు. ఇతను ముందుగానే ప్రీప్లాన్ చేసుకొని వచ్చాడండి అక్కడికి. అక్కడ ఎంతటి మరణకాండాన్ని సృష్టించాడంటే ప్రతి భారతీయుడు దాన్ని చూసి కోపంతో, పగతో, ప్రతీకారంతో రగిలిపోయాడు. ప్రతీకారం తీర్చుకోవాలని ఊగిపోయాడు. కానీ నిస్సహాయ పరిస్థితి, ఏమి చెయ్యలేని పరిస్థితి కాబట్టి లొంగిపోవాల్సి వచ్చింది. కేవలం పది నిమిషాలు ఆ మారణకాండం చేశాడనమాట జనరల్ డయ్యర్. సైనికులు పదహారు వందల యాభై రౌండ్లు ఫైరింగ్ చేశారు. అంటే అన్ని రౌండ్స్ చేసుంటే ఒక్కొక్క బుల్లెట్ మన భారతీయుని గుండెల మీద ఇట్లా గుచ్చుకొని ఉంటే ఎంత బాధపడు బాధపడి ప్రాణాలు కోల్పోయారో ఒక్కసారి ఆలోచించండి. ప్రజలకు తమ ప్రాణాలను రక్షించుకునడానికి కేవలం అట్లా ఆ అవకాశం కూడా ఇవ్వలేదన్నమాట. ఫైరింగ్ మొదలు కాగానే అన్ని వైపులా బొబ్బలు అరుపులు మొదలైనాయి. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు కేకలు అరవడం మొదలు పెట్టేశారు. తమ ప్రాణాలను కాపాడుకోవడానికి అన్ని వైపులా ప్రయత్నించారు, కానీ విఫలమైపోయారు. జనరల్ డయ్యర్ నుంచి మాత్రం కాల్పులు ఆగలేదన్నమాట. తుపాకీ గుండ్లు నింపుకుంటూ ఫైరింగ్ చేస్తూనే ఉన్నాడన్నట్టు. ప్రజలు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి అక్కడే ఉన్న బావిలో కూడా దూకి దూకారు. మరికొద్ది మంది పెద్ద పెద్ద గోడలు దూకి పారిపోవాలని ట్రై చేశారు. కానీ జనరల్ డయ్యర్ ఆ మనుషులను గోడలు కూడా దూకనివ్వకుండా తుపాకీ గుండ్లతో వాళ్ళని చంపేశాడు. మీకు తెలుసా, ఈ రోజుకి జలియన్ వాలా బాగ్ గోడల మీద తుపాకీ గుండ్ల గుర్తులున్నాయి. ఏ బావిలో అయితే దూకి తమ ప్రాణాలను రక్షించుకోవాలనుకున్నారో ఆ బావిలో నూట ఇరవై మంది శవాలుగా మారిపోయారు. ఇంతమంది చావులతో ఆ బావి రక్తంతో నిండిపోయింది. ఈ రోజుకి ఆ బావిని రక్తపు బావిగా పిలుస్తారు. అందమైన ఆ తోటలో అన్ని వైపులా రక్తపు మరకలే మిగిలాయి. ప్రజలందరూ చనిపోయారు. జనరల్ డయ్యర్ పది నిమిషాల తర్వాత అక్కడి నుండి నవ్వుకుంటూ బయటికి వెళ్ళారు. అమృత్సర్ రోడ్ల మీద భారతీయులు ఎవ్వరు కనిపించినా వారిపై కాల్పులు జరిపించారు. కొంతమందికి తాళ్లతో కట్టి లాక్కొని వెళ్ళారు. బ్రిటిష్ వాళ్ళు జరిపిన ఈ కాల్పుల్లో మూడు వందల డెబ్బై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారని కోర్టు తెలిపింది. కానీ వాస్తవానికి వేలాది మంది ఈ కాల్పుల్లో ప్రాణాలను కోల్పోయారు. ఈ ఘటన మీద అన్ని వైపులా విమర్శలు వెల్లువెత్తాయి. మొదట లెఫ్టినెంట్ మైకిల్ ఒడోవర్ మీద ఈ సంఘటన మీద విచారణ జరిపించారు. జనరల్ డయ్యర్ తన వాదనలను వినిపిస్తూ ఫైరింగ్ చెయ్యకపోతే అక్కడికి చేరిన మనుషులు తమపై దాడులు చేస్తారని చెప్పారు. మార్షల్ లాని ఉల్లంఘించేవారని చెప్పాడు. తన కర్తవ్యాన్ని నిర్వర్తించడానికే ఈ కాల్పులు జరిపామని కూడా తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ ఫాలో కూడా చేయండి. Thank you for watching.